ఇక వెరికోస్ వీన్స్ నుండి విముక్తి పొందండి. అవిస్ వాస్కులర్ సెంటర్ ఇప్పుడు మన కేపీహెచ్పీలో గ్రాండ్ ఓపెనింగ్ ఏప్రిల్ నాలుగవ తేదీన.
నమస్తే, welcome to Suman T V. Rayachoti Annamayya district Sundapalle మండలం గుండ్లవాండ్లపల్లెలో ఇందిరమ్మ అనే ఒక మహిళకి పెళ్ళయి దాదాపు ఇరవై సంవత్సరాలు కావస్తుంది. కాకుంటే ఊహించని ఒక సంఘటన జరిగింది. క్యాన్సర్తో వాళ్ళ భర్త మరణించారు. పిల్లోడు చూస్తుంటే మాత్రం వికలాంగుడు, ఒక ఆరేళ్ల చిన్న పాప, ఆమె జీవన ఆధారం కూడా చాలా కష్టమైపోతుంది. చూస్తున్నట్టయితే పిల్లల్ని కూడా చదివించలేని అంత స్తోమత ఉంది. అసలు ఎవరైనా సహాయం చేశారా లేదా, ఇండ్లు కూడా మోల్డింగ్ కూడా పడిపోయే అంత సిచ్యువేషన్ ఉంది. ఇప్పుడు ఒక్కసారి వాళ్ళతో అడిగి వాళ్ళతో మాట్లాడి తెలుసుకుందాం. నమస్తే అమ్మా.
నమస్తే మేడం.
చెప్పు, ఏంటి మీ పరిస్థితి? మీ భర్త ఎన్ని ఎప్పుడు చనిపోయినారు, ఎలా చనిపోయినారు?
క్యాన్సర్ వచ్చి గడ్డలు వచ్చినాయి మేడం.
క్యాన్సర్
ఐదు నెలలు అయింది మేడం. ఐదు నెలలు.
క్యాన్సర్ ఎప్పుడు వచ్చింది చెప్పండి?
అది చిన్న గడ్డ వచ్చింది మేడం. అది ఇంతకు ముందు బండపల్లికి పోయి మంత్రించుకొని ఉంటే పోయింది. మళ్ళీ అది అట్లా వచ్చింది మేడం. మళ్ళీ పోతుందిలే పోతుందిలే అనుకున్నాం. మా అంత వచ్చిందని మనకి మన కలగంటానంట మేడం మేము. మళ్ళీ హాస్పిటల్ మా మా మామని డాక్టర్ ఉన్నాడు జీకే హాస్పిటల్లో. నా ఇట్లా పోయి నారాయణ ఆయన ఎవరు ఉన్నారు ఆడికి పోన్నా చూస్తాడని ఆయన వండుకొని మీ వాళ్ళు ఎవరన్నా వచ్చినారా చిన్నప్ప అన్నాడంట. మా వాళ్ళు ఎవరు రాలా అయ్యా అన్నాడంట. అయితే కడపకు కానీ తిరుపతికి కానీ పో, నేను చీటీ రాపిస్తాను అన్నాడు. తెలిసి నేనే తెలిసిపోయింది మేడం, చెప్పేసినాడు ఆయన.
ఏమని చెప్పినారు?
ఇట్లా క్యాన్సర్ గడ్డకి చిన్నప్ప అన్నాడు.
క్యాన్సర్.
మళ్ళీ కడపకు పోయినాడు. కడప పోతే ఎక్కడ లేవు అయ్యి, నువ్వు అక్కడే పో, కడపకు పో అని చెప్పి తిరుపతికి పో అన్నాడు. పోయినాడు మేడం. బాగా సంక్రాంతి పండుగలోనే అందరూ చేసుకున్నారు మేడం. మేమేం చేసుకున్నా బిడ్డలు నేను వాంతులు బేదలతో తగ్గించేసినారు వాళ్ళేమో మహా తల్లులు. ఏం పోయిందిలే అనుకున్నాడు,
గడ్డలు పోయినాయిలే అనుకున్నారు
అనుకున్నాడు. మళ్ళీ మంచి ఎట్టు అటు ఎట్టున్నాడు, మళ్ళీ అట్టే లావు అయిపోయినాడు మేడం. నాకేం కాదులే అని పనికి పోయేది సరేలే అని తిరుక్కుని, మమ్మ నేను బండికి పోతాను మమ్మ, పిల్లలు చూసుకుని నువ్వు ఇంటికన్నా ఉండు, ఏం పనికి పోవద్దని చెప్తా పోయినా మేడం. నేను పాండ్లు ఏమంటే నేను ఇంటికి వచ్చాను చెత్త దోసి బుట్టు అన్నీ చేస్తా అన్నాడు మేడం.
నువ్వు పనికి పోతే ఆయన ఇంట్లో చేసుకుంటా
చేస్తా అన్నాడు మేడం. ఈ పాప స్నానం కూడా చేస్తా అన్నాడు మేడం. నేను మళ్ళీ నేను వచ్చాకు ఈ ఇంటి ఇష్ణు నేను సుండిపల్లికి వచ్చా, కాయలు ఏమన్నా తీసుకుని వచ్చా అని అని చెప్తా, వాడు నమ్ముతాడు మేడం. సరే కానీ అని పోయినాడు. మళ్ళీ పల్లెలు పాపం అందరూ నూరు నూట వేసి సందా వేసి ఇచ్చినారు. మా తిని మనం తినలేదు అనకూడదు,
చందాలేసి మీకు కొంత అమౌంట్ ఇచ్చినారు, ఆరోగ్యం చూపించుకోండి అనేసి.
ఇచ్చి అండి అని చూపించుకున్నాము, బాగానే అయిపోయింది. మళ్ళా మళ్ళా వచ్చినాయి. వస్తాను చిన్నప్ప నీకు కరెంటు పెట్టాలా, నెల రెండు రోజులు అన్నాడు.
ఉమ్.
ఇప్పుడు సోమవారం పోతాడు మేడం, మళ్ళీ శుక్రవారం వస్తాడు.
ఉమ్.
నేను ఏ రెండు వేలు యా ఏం సంపాదించి ఇవ్వాలి మేడం అంటే ట్రాక్టర్ పని రోడ్డు పని సంపాదించి ఒక సంవత్సరం అంతా వెళ్ళలేదు.
ఉమ్. ఉమ్.
ఇంట్లో కంట మంచి చెడ్డ హాస్పిటల్కి వారానికి ఒకసారి
ఉమ్. ఆ డబ్బుతోనే ఇంట్లో చూసుకుంటూ ఆరోగ్యాన్ని పెట్టుకుంటూ ఉమ్.
పెట్టుకున్నా మేడం.
ఉమ్.
ఆడికి చనిపోయినప్పుడు నా బిడ్డలకు కూడా రుణం లేదు మేడం.
ఎందుకు ఏమైంది?
మా మాట్లాడాడు, ఏమా వాడదాన్ని బతకలే పప్పు, నీకు రోషం లేదు పాసం లేదు అంటాడు.
ఉమ్. నిన్నన్నారా
నన్ను అన్నాడు మేడం.
చనిపోయే ముందుగా? ఉమ్.
నేను బతకలేవమ్మా, ఎందుకు మమ్మ అంటా అంటే దేవుడే ఉన్నట్టు అనిపించినాడేమమ్మ తెలియదు.
ఉమ్. ఏమి నువ్వు ఆడదానివి బతుక్కోలేవా అని అన్న ఆ ఒక్క మాట మాత్రం అన్నాడా? ఉమ్.
వారానికి చనిపోతాడనంగా అదే నా ఇమ్మంటే అల్లాడిపోతా అన్నాడమ్మా కూతురు అంటే.
కూతురు అంతే. ఉమ్.
ఆమెతో కూడా రెండు వారాలు మాట్లాడాల.
ఏ ఎందుకు మాట్లాడలేదు?
దేవుడు మాట్లా మాట్లాడి కన్నా చేసేసిన ఎడలు బాపేసినాడు.
ఉమ్. ఉమ్.
అట్లా ఆటికి నా నాగర్భం దేలకాడ గడవ విన్నాం మేడం.
ఉమ్.
బతికించుకుని ఐదు రోజులు నిద్ర చేయండి, తాగితే అత్త చెడు దిగింది అన్నాడు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఆడికి రెయ్యి నేనే ఆటోలో పిలుచుకుని నేను నా బిడ్డ
ఎవరు బంధువులు చుట్టాలు
ఎవరు రాలే మేడం.
ఎట్లమ్మా? ఆ అబ్బాయి చూస్తే వికలాంగుడు, ఆయనేమో ఆరోగ్యం సర్లే, ఎట్లా తీసుకెళ్ళినావు అంత ధైర్యంగా?
ఇట్టే ఇట్లా పట్టుకునేది ఎత్తుకుని ఏదో ఆటోలో పండబెట్టుకుని.
ఉమ్.
ఆటో అయినా మంచోడు పాపం, ఆడు నిలబెడితే లోపల దేలవలేక పిలుచుకుని పోతాడు.
ఉమ్. ఉమ్.
అట్లా అట్లా బతికించుకుందాం అనుకున్నా మేడం, అయినా బతికించుకోలేకపోతే ఇప్పుడు నాకు బరువు బాధ్యత అన్నీ పెట్టేసిపోయినాను.
ఉమ్. ఉమ్.
ఆడికి నా బిడ్డలో నేను రానైనా చచ్చిపోదామంటే ఏమ్మా మనం అన్నీ చూసినామ్మా అన్నా మేడం.
ఇద్దరు బిడ్డలు. ఏ నువ్వు అంటివా? దేనికన్నావు నువ్వు?
అంటే అమ్మా మనం అన్నీ చూసినామ్మా, పసిబిడ్డ ఏం చూసినావా అన్నాను నా బిడ్డ.
ఎందుకు ఆ నిర్ణయం తీసుకున్నావు చనిపోదాం అనేసి? ఏంది నువ్వు ఇప్పుడు మీ భర్తకు ఆరోగ్యం బాగాలేకుంటేనే చూపించి బిడ్డలు సాక్కున్నావే, ఇప్పుడు నువ్వు చనిపోయి వాళ్ళని ఏం చేద్దాం అనేసి?
అన్ని ముగ్గురం చనిపోవాలనుకోని
ముగ్గురు చనిపోయి ఏం చేస్తారమ్మా?
పోతే పీడపోతుంది మేడం.
అట్లా అనుకుంటే ఎట్లా? అప్పుడు మీ భర్తతోనే వెళ్ళిపోవాల్సిందా? నీ మొగుడు ఏమన్నాడు, ఆడదానివి బతుక్కోవాలేదా అని అన్నాడు కదా, అప్పుడు నువ్వేం చేయాలా? ఇప్పుడు ఆయన లేడు, ఆ బిడ్డలకి నువ్వే ఆధారం. ఇప్పుడు ఎవరున్నారు? ఆ అబ్బాయి చూడు వికలాంగుడు, సరిగ్గా మాట్లాడని కూడా మాట్లాడలేడు, సరిగ్గా నడవలేడు. ఆ పిల్ల చూస్తే ఆడపిల్ల, చిన్న పిల్ల. నువ్వు అట్లాంటి నిర్ణయాలు తీసుకుంటే నిన్ను నమ్ముకొని మీరు భూమి మీదకి తెచ్చి వాళ్ళకి ఏం చేయాలని ఉండారు?
సాకలేనప్పుడు ఏం చేయాలి మేడం?
సాకలేనప్పుడు నువ్వు చెప్తాను కదా ఇంటి పనులకు పోతానని, ఇంకా అదే చేసుకోవాలా? ఏ ఏమో ఒక ఏమో పెడుతుంది, గుండెలో ధైర్యం ఉంది, పిల్లల్ని గవర్నమెంట్ స్కూల్కి వేసి సాక్కో అమ్మా, రేపు పొద్దున్నే నీకే వాళ్ళు ఆధారం అవుతారు. ఇప్పుడు నువ్వు వాళ్ళని చూసుకుంటే రేపు వాళ్ళు నిన్ను చూసుకుంటారు కదా.
తిన్నావా లేదా పచ్చుండవా అన్నాడు.
ఎవ్వరు ఎవ్వరు
ఇంతవరకు ఒకరింటికి అడుకుని అడిగిందాన్నే కాదు, నాకు అట్లంతే నేనే బతుకుంటా.
ధైర్యం కోల్పోకుండా బిడ్డల్ని చాలా బాగుండదు, పాప బాబు కూడా బాగా చూసుకో, గవర్నమెంట్ స్కూళ్ళల్లో వేసుకో, చదివించుకో.
ఉం? ఎంతమంది చెప్పినా కూడా నీ కడుపులో మంట ఆరదు. ఎందుకంటే ఆ, నీ చిన్న వయసులోనే భర్తను కూడా కోల్పోయినావు కాబట్టి ఇంక వీళ్ళే ఇంక రేపు పొద్దున్న వీళ్ళు చూసుకొని నువ్వు బతకాలా.
సరేలే మేడం,
సరేలే మేడం కాదు, ఇంకోసారి ఆ మాట రాకూడదు.
ఇంకోసారి అన్నాను దే అన్నాను దేవుని సత్యగా సాక్కుంటాను నా బిడ్డలు.
దేవుని సాక్షిగా ఇంకోసారి చచ్చిపోతాము అనే మాట రాకూడదు. ఆ వాళ్ళ మొహం చూసన్నా నువ్వు చచ్చిపోతామని ఎట్లా బుద్ధి అయిందమ్మా?
అప్పుడు అన్నే మేడం వాళ్ళ ఆయన
అప్పుడు నేను ఇప్పుడు ఇందాక వచ్చిన నుంచి నాలుగు సార్లు అన్నా, అటు అనకూడదు.
ఇంకే
ప్రతి ఒక్కరికి కష్టాలు వస్తా ఉంటాయి. ఈ రోజు వచ్చిన కష్టము
వద్దు మేడం, దేవుడే లేడు మేడం నా దృష్టిలో. మాకు ఇంతగా పెట్టిన దేవుడు ఉండాడా? లేడు.
ఉమ్. ఏమి గోడ కొట్టుకుంటా ఉండవు చెయ్యి?
వాళ్ళ ఆయన అంటే భలే పానం మేడం.
ఉమ్.
రాత్రిలో ఓ వచ్చి పిలుస్తా అంటాడంట. ఓ నాన్న వాళ్ళ ఆయన
ఎవరిని? కల్లో. ఉమ్.
తిన్నారా ఇష్ణ, తిన్నారా ఇష్ణ, పడుకున్నారా అని రానన్న పడుకున్నామంటే లేదమ్మా మళ్ళీ వస్తాలే అని పోతా.
ఉమ్. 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 ఉమ్.
ఓ ఆయన వయసు పెద్దది, నా వయసు నేను ఎప్పటికీ అనుకోలే మేడం దేవుని చచ్చిగా.
ఉమ్. ఉమ్. ఇప్పుడేంటి పాప ఏం చదువుతోంది?
ఒకటో తరగతి మేడం ఇప్పుడు.
చిన్న పాప. బాబు
బాబు పదో తరగతి పాస్ అయింది.
పాస్ అయినాడా? మళ్ళీ ఏం చదివించలే స్తోమత లేకనా?
స్వామితి లేక మేడం ఇంట్లోనే ఉన్నాడు.
మరి ఇప్పుడు ఇంట్లోనే ఉన్నాడు కదా, ఇప్పుడు చదువు లేక ఏ పని చేయలేడు, ఇంకేం చేద్దాం అనేసి.
ఏం నేను నేనే చాక్కుంటాను నా బిడ్డను.
సరే అమ్మా, ఇప్పుడు టెన్త్ అయిపోయింది, గవర్నమెంట్ కాలేజీలు అనేటివి ఉంటాయి కదా.
డబ్బులు కట్టమన్నారు మేడం, నా దగ్గర లేక నేను కట్టలేదమ్మా. అది కూడా చెప్తాడు కదమ్మా, ఏమో చిన్న బిడ్డ నిన్ను బాగాలేంతున్నా, ఏం పనికి పోయి ఇంట్లో ఒకటి సంపాదించుకురావాలా, దూరంగా పోయి హాస్పిటల్కి చూపించుకునేదానికి నేను బాగాలేంతున్నా.
ఉమ్. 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 ఉమ్.
ఇంక ఎట్టపోతాడు చెప్పు, ఇంట్లో ఒకటి తెచ్చి తినాలి, ముగ్గురు నోరు తెరచాల, ఒకటి సంపాదించుకొచ్చి ఏం మిగులుతుంది మేడం?
ఉమ్.
ఇప్పుడు నేను సంపాదించి ఇద్దరు బిడ్డలను సవరించుకోలేకుండా.
ఉమ్. నీ పేరు? విష్ణువర్ధన్. ఏం చదువుతున్నావు?
Tenth pass.
Tenth pass. మళ్ళీ ఇంటర్ చదవలేదా?
సో అప్పుడు మా నాన్నగారు మా యొక్క చూపించాము.
ఏమి? ఉమ్.
ఇంకా వారానికి నాకు అక్కడ అక్కడ ఉండేది, అక్కడ అక్కడ ఉండేది, మళ్ళీ ఎక్కువ శనివారం ఒకటి.
ఉమ్. ఉమ్. మీ నాన్నగారికి ఆరోగ్యం బాగాలేక చదువుకోలేదా?
ఇంక
ఉమ్. మళ్ళీ చదువుకోవాలని ఇష్టం ఉందా నీకు?
చదువుకోవాలంటే డబ్బులు
డబ్బులు కావాలా? ఎవరన్నా మ- నేను చదివిస్తానంటే చదువుకుంటావా?
వాళ్ళు మా డబ్బు ఫీజు పెట్టినా నేను గుగ్గలో బుక్ పెట్టుకున్న సమస్య నాకు అక్కడ లేదు అనుకున్నా.
ఉమ్. మీ వాళ్ళు చదువుకు పెట్టిన బుక్కులకి వాటికి పెట్టుకునే స్తోమత లేదు అంటా అండవు. అన్ని వాళ్ళే పెట్టుకుంటే చదువుకుంటావా?
ఇంకా ఇంకా బాగా మీకు ఎందుకు ఎందుకు బాగా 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 అయిపోవాలి ఎందుకు
ఉమ్. ఏమంటాను
డబ్బులు మా అమ్మకు లేదు మేడం, మా అమ్మ చదివించి సామెత లేదు అంటున్నాడు మేడం.
అంటా అంటాడా? ఉమ్. ఇప్పుడు టెన్త్ చదివినావు కదా, ఇంకా ఏ పనికైనా వెళ్తా ఉండవా లేదా?
లేదు.
ఇంట్లోనే ఉంటావా? ఉమ్.
ఆయన కూర్చుంది,
పాపను చూసుకుంటా ఇంట్లో ఉంటావా?
ఆయన బడి పంపించింది.
ఉమ్.
ఇంకా
నువ్వే తీసుకెళ్ళి తీసుకొస్తా అంటావా? నీకు పింఛన్ డబ్బులు ఏమన్నా వస్తున్నాయా?
ఏం కాదు.
ఏం రాలేదా? స్కూల్కి పోతున్నావా? ఏం నేర్పించినారు స్కూల్లో? నీ పేరేమి?
విష్ణుప్రియ. చిట్టి చిలకమ్మ అమ్మ కట్టిందా తాతకెళ్ళావా,
ఉమ్. ఉమ్. ఉమ్.
అమ్మ కట్టింది పండు తెచ్చావా, గిట్ల పెట్టావా, గిట్ల కింద ఒకటి.
పండు తెచ్చావా? ఉమ్. ఉమ్. ఎన్నో క్లాస్ నువ్వు? ఒక ఒకటో క్లాసా? చిన్నప్ప గారు భౌతికంగా మన చుట్టూ లేకపోయినా కూడా ఆయన జ్ఞాపకాలు అనేది మిగిలిచ్చి వెళ్ళినారు కాబట్టి ఆ జ్ఞాపకాలతో పిల్లల్ని చూసుకుంటూ ఉం, జీవనం గడిపేసేయండి అమ్మా. మనం చూస్తున్నాం కదండి, ఇందిరమ్మ గారి కథ విన్నాము. అన్నీ ఉన్నా కూడా డైవర్స్లు అని చెప్పి గొడవలు అని చెప్పి వెళ్ళిపోతుంటే ఈమె తన భర్తని కాపాడుకోవడం కోసం రోడ్డు పని, కూలి పని, పాచి పని అన్నీ కూడా చేసుకున్నారు. దీన్ని బట్టి మనం ఏమర్థం చేసుకోవాలంటే ఎప్పుడు కూడా పెళ్లి చేసేది ఈ చిన్న చిన్న కోరికలు, లేకుంటే ఇల్లు కావాలి, ఆశ కావాలి, బంగారం కావాలి, అవి కాదు, అవి కాదు అని ఈమె లైఫ్లో మనం అర్థం చేసుకోవాల్సింది ఏంది, పెళ్లి అనేది ఒకరికొకరు తోడు, అది చచ్చే వరకు బతికే వరకు ఒకరి చెయ్యి ఒకరు విడచకుండా ఉండాలని. కానీ ఈమె ప్రయత్నం చాలా చాలా గొప్పది. ఎందుకంటే ఆయన బతికించుకోవాలని చెప్పి ఆ, తిరగని హాస్పిటల్ లేదు, తిరగని ఊరు లేదు, ఒక గుళ్ళన్నీ కూడా తిరిగి తన భర్తని బతికించుకోవాల్సినంత ప్రయత్నం చేసింది. నిజంగా నీకు హ్యాట్స్ ఆఫ్ అమ్మా.
మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.